police వాళ్ళకైతే ఎప్పుడు డ్యూటీసే అండి. ఓ పండుగ లేదు ఓ పబ్బం లేదు అన్నట్టు పండుగ రోజు కూడా డ్యూటీసే అండి వీళ్ళకైతే. ఇంకా ఇంత పొద్దంతా కష్టపడినా కూడా ఏమన్నా ఉందా అంటే క్షణం తీరిక లేదు, దమ్మిడి ఆదాయం లేదన్నట్టుంది పరిస్థితి అయితే. ఇంకా సంతోష్ ఎప్పుడు డ్యూటీకి వెళ్ళిన ఆగమాగమే అండి. అక్కడ చూసారా క్యాప్ ఎందుకు పడేశాడో ఎందుకు తీసాడో నాకే అర్థం కాలేదు, భలే నవ్వొచ్చింది నాకైతే. తన ఆగమయ్యేది కాక నన్ను కూడా ఆగం చేస్తాడండి.
తే
ఆ షూ తీసుకురా, బెల్ట్ తీసుకురా, యూనిఫామ్ తీసుకురా అని అంటాడు. పక్కనే ఉంటాయి కానీ ఏదో ఆమడ దూరంలో ఉన్నట్టు చేస్తాడు సంతోష్ అయితే. ఇంత మార్నింగే వెళ్తున్నాడు కదా సంతోష్, మళ్ళీ నైట్ కూడా రాడండి. సంతోష్కి అయితే ఈ రోజు నైట్ డ్యూటీ, ఇంకా day by day night duty ఉంటుంది.
తి
పండుగ రోజు రియాన్ష్ నేను ఇద్దరమే అయిపోయామండి. ఇంకా వీడికైతే మార్నింగే స్నానం చేయించానండి. ఎంత బుద్ధిమంతులాగా కూర్చున్నాడో చూసారా. ఇంకా వీడు ఒక పది నిమిషాలు సైలెంట్ గా ఉన్నాడంటే నాకు నిజంగా భయం అవుతుందండి. ఎందుకంటే నెక్స్ట్ ఏం తీట పని చేయాలని ఆలోచిస్తాడా పది నిమిషాలు. ఇక్కడ వచ్చిరాని ముగ్గు అయితే ఒకటి వేసానండి.
వాడు
ముందే చెప్తున్నా, నా ముగ్గును చూసి అసలు భయపడకండి. నాకు చిన్నప్పుడు అయితే చాలా డిజైన్స్ వచ్చాయి కానీ ఇప్పుడైతే అన్ని మర్చిపోయానండి.
ఇంకా సంక్రాంతి
పండుగ వస్తుందంటే చాలు నైట్ నిద్రపోయే వాళ్ళం కాదు మేము. నైట్ అయితే ముగ్గులు సెలెక్ట్ చేసుకొని మార్నింగ్ లేవగానే ఏ ముగ్గు వేయాలని ఇదే ఆలోచించుకుంటూ కూర్చునే వాళ్ళము. మార్నింగ్ ముగ్గు వేసేటప్పుడు మాత్రం పక్కింటి వాళ్ళ ముగ్గు పైనే ఉండే నా కళ్ళు అయితే, వాళ్ళ ముగ్గు ఎక్కడ బాగా వస్తుందో మా ముగ్గు కంటే అని.
నిజం
చెప్పండి, చిన్నప్పుడు మీకు కూడా ఇలాగే అనిపించేది కదా, ఒకసారి కామెంట్ చేయండి. ఇంకా ఇంత అందమైన ముగ్గు వేయడానికి అయితే నాకు వన్ అవర్ అయితే టైం పట్టిందండి. ఇంత కష్టపడి ముగ్గు వేశాను కదా, నా ముగ్గు ఎలా ఉందో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు.
ఏ
ఏంటో అండి, ఫెస్టివల్ రోజు సంతోష్ లేకపోతే చాలా బాధగా అనిపించింది. ఇంకా రియాన్ష్ నేను ఇద్దరమే కదా, మరి రమ్మంది కానీ ఇంకా రియాన్ష్ కి చాలా కోల్డ్ అయిందండి, ఇంకా అందుకే వెళ్ళలేదు.
అత్త.
ఇంకా నైట్ అయితే చపాతీ చేశానండి. చపాతీ విత్ ఆలు కర్రీ చాలా ఇష్టం నాకైతే. మీలో ఎంతమందికి ఆలు కర్రీ అంటే ఇష్టం ఒకసారి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Take care. Bye.